ఇటు తిరగండి అంటే.
దగ్గర దగ్గర దగ్గర. Okay sir. Okay.
రోడ్ మీదకే ఉంటుందా? అంటే ఎవరి ఇళ్ళలో అంటే రెంట్ కానీ అట్లా అంటే చాలా మంది ఈ ఏరియా వాళ్ళేనా?
లోపల.
అదే లాభం. దూరంగా పోతే ఆయన చెప్పేది జీతాలు అయితే కరెక్ట్గా వస్తున్నాయి నెల నెల. మిగతా అన్నీ కూడా చూద్దాం ఎంత మనకి మనీ వచ్చేటువంటి వెల్ఫేర్ ప్రోగ్రామ్.
సార్ మిమ్మల్ని అందరినీ కలిసిపోదామని వచ్చారు. యాక్చువల్లీ ఏంటంటే ప్రోగ్రాంలో లేకున్నా సార్ ఒకసారి మణుగూరు వెళ్ళి చూసుకొని వెళ్దాం.
లేదు, డిపో చూడాలి అని బాగానే ఉంది. మన రైట్. ఓకే, నేను
Sir,
special ఏం లేదులేండి.
సార్ ఇయ్యండి సార్, మీరు వచ్చారు అంత దూరం నుంచి వచ్చారు.
సోలార్ పెట్టినామా దీనికి? దీంట్లో లేదు సార్.
ఆఫీస్ దీన్ని ఆఫీస్.
ఆఫీస్ మేడారం ఉంటుంది కదా మనకి, దాదాపు 3000 బస్సులకు పైనే లాస్ట్ ఇయర్ తోటి పోలిస్తే ఇంకెక్కువ బస్సులను ఏర్పాటు చేస్తాం. ఇప్పుడు యాక్చువల్లీ నెక్స్ట్ అక్కడికే పోతున్నాం రివ్యూ కోసం.
ఈ బస్సులలో ఫస్ట్ ఎయిడ్ కిట్స్ అసలు ఎందులో లేవు లేవు కదా సార్, ఒక్క దాంట్లో కూడా.
అది ఆల్రెడీ ప్రొక్యూర్మెంట్లో ఉంది, ప్రొక్యూర్మెంట్ ఆల్రెడీ మొదలైంది.
రీసెంట్గా ప్రమాదాలు జరుగుతున్నాయి బాగా.
సో నా ఉద్దేశం ప్రకారం ప్రతి బస్సులో కూడా ఫస్ట్ ఎయిడ్ కిట్ ఒకటి, అదేవిధంగా ఏదైనా మంటలు వస్తే మంటలు ఆర్పేదానికి ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ అంటారు కదా, అవి కూడా పెట్టిస్తున్నాము.
ఫైర్.
అది ఆల్రెడీ ప్రొక్యూర్మెంట్లో.
ఈ డీలక్స్ అండ్ సూపర్ లగ్జరీలో ఎల్ఈడి టీవీలు ఒకటి, అది కూడా లేదు కదా సార్. బస్సులలో అడిగితేనేమో కాంట్రాక్టర్ లేట్ చేస్తున్నారు.
ఎల్ఈడి టీవీలు అనేది
టీవీలు
అంటే లోపల టీవీలు ఉంటాయి ఇంతకుముందు.
ఇంతకుముందు
లేదు, ఇప్పుడు అన్ని మొబైల్లలో నెట్ వస్తుంది కదా, సో అవి పెట్టడం లేదు.
ఎవరు చూడడం లేదు. అది ఊరికే మీరు అనేది పాతకాలంలో టీవీ
కొన్ని సర్వీసులలోనే కొన్నిట్లో లేకపోయేసరికి.
అన్నిట్లో తీసేశారు టీవీ.
పెట్టడం అనేది ఉండింది, ఇప్పుడు పెద్దగా ఎవరు చూడడం లేదు.
చూడట్లేదు, మొబైల్ చూస్తుంది.
సో దీని కొత్త సర్వీసులు కావాలంటే ఒకటేమో మేము సర్వే చేస్తాము, రెండవది పబ్లిక్ నుంచి డిమాండ్ ఉంటుంది, ఇది మాకు ఈ ఏరియాకు వస్తే బాగుంటుంది. ఇప్పుడు మీ ఫ్రెండ్ చెప్తున్నారు మహబూబాబాద్కి పోతే బాగుంటుందని, we will అట్లాంటివి కన్సిడర్ చేసి మనకి ఆర్టీసీకి ఏంటంటే ప్రజలకి సేవ చేయగలగటము, దాంతోపాటు 4 రూపాయలు వస్తే మా జీతాలు భత్యాలు అన్నీ కరెక్ట్గా ఇవ్వగలం.
మొత్తం 75 బస్సులు, అంటే ఆర్టీసీకి సంబంధించి 43, తర్వాత 32 హైర్డ్ బస్సెస్ నడిపిస్తున్నాము. మణుగూరు చుట్టుపక్కల ప్రాంతాలే కాకుండా ఇక్కడి నుంచి హైదరాబాద్ కానీ లేకపోతే మిగతా పెద్ద పెద్ద టౌన్లకు కూడా మనం బస్సెస్ నడిపించడం జరుగుతుంది. ఇది కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 10,000 బస్సులు మనం నడిపిస్తున్నాం ఆర్టీసీ ద్వారా. ప్రతిరోజు కూడా 60 లక్షల మంది పాపులేషను ఈ యొక్క ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తుంటారు. సో దాంట్లో దాదాపు 75% వరకు మహిళలు ఉంటారు. వాళ్ళందరికీ కూడా మహాలక్ష్మి ప్రోగ్రాం ద్వారా గవర్నమెంట్ వాళ్ళ టికెట్స్ని రియంబర్స్ చేస్తుంది. సో దీని ద్వారా దాదాపు 250 కోట్ల ప్రయాణాలు లాస్ట్ 2 ఇయర్స్లో చేశారు. సో దీనివల్ల 8,500 కోట్లకి సంబంధించినటువంటి సేవింగ్స్ ఈ యొక్క మహిళలకి సాధించుకోవడం జరిగింది. ఇది కాకుండా ఆర్టీసీని లాస్ట్ 2 ఇయర్స్లోనే దాదాపు 40% బస్సులు, అంటే 2,500 బస్సుల్ని లాస్ట్ 2 ఇయర్స్లో కొనడం జరిగింది. సో ఈ కాకుండా ఎలక్ట్రిఫికేషన్ అనేది కూడా నడుస్తుంది. ఎలక్ట్రిక్ బస్సెస్ తీసుకోవటం ప్రధానంగా హైదరాబాద్ సిటీకి, అదేవిధంగా హైదరాబాద్ నుంచి ఒక 2 గంటలు, 2-2.5 గంటల దూరంలో ఉన్నటువంటి అన్ని సిటీస్ కూడా మనం ఎలక్ట్రిక్ బస్సెస్ నడిపించాలనే ఉద్దేశంతో ఎలక్ట్రిఫికేషన్ కూడా నడుస్తుంది. సో ఇది ప్రధానంగా మనం చేసేటటువంటిది. తర్వాత ఇప్పటికి కూడా దేశంలో అన్ని రాష్ట్రాలతో పోలిస్తే ఢిల్లీ, ముంబై తర్వాత మన రాష్ట్రంలోనే ఎలక్ట్రిక్ బస్సెస్ ఎక్కువ ఉన్నాయి. సో దీంతో ఏంటంటే పొల్యూషన్ తక్కువ కావడము, పొల్యూషన్ అనేది తగ్గించడం, ప్రజలకు కూడా ఎలక్ట్రిక్ బస్సెస్ వల్ల బాగా ప్రయాణం సౌకర్యవంతంగా ఉంటుంది మన డీజిల్ బస్సెస్తో పోలిస్తే. సో.